మా రెండో తరగతి పాప కోతి మొసలి, The Monkey and the Crocodile కథని బొమ్మలు చూస్తూ తన సొంత మాటల్లో చెప్తుంది, వినండి.
అనగనగంట ఒక ఊర్లో నదిలో మొసలి ఉండిందంట. ఒకరోజు కోతి యాపిల్కాయ కోసుకుంటా తింటా ఉంటే చేయి జారి మొసలి నోట్లో పడిందంట. మొసలి తింటే అబ్బబ్బా ఎంత బాగుంది అని ఆ రెండు ఫ్రెండ్స్ అయ్యాయంట. తర్వాత ఇంకో యాపిల్కాయ ఇసిందంట, దాని భార్య కోసం తీసుకెళ్ళిందంట. ఇద్ద కోతి, నీకోసం యాపిల్కాయ తీసుకొచ్చాను. కోతి ఇచ్చింది. యాపిల్కాయ అన్న కోతి గుండెకాయ ఎంత బాగుంటుంది అని అడిగిందంట మేడం వాళ్ళ ఆయన్ని. తర్వాత కోతి కాడికెళ్ళి, కోతి కోతి నిన్ను మా ఆవిడ పిలుస్తుంది రా అన్నది అంట. తర్వాత నాకు రెక్కలు లేవు కదా, నేను ఎట్లా ఎగరగలుగుతాను, నేను తీసుకెళ్తాను, నా వీపు మీద కూర్చో అన్నదంట మేడం. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎందుకులే అని అబద్ధం దాచడం నిజం చెప్పేసిందంట. ఫ్రెండు ఫ్రెండు నిన్ను ఎందుకో కాదు నేను పిలిచింది, నేను అబద్ధం చెప్పి నిన్ను తీసుకువచ్చాను, నా భార్య నీ గుండెకాయ అడిగింది ఫ్రెండు. అవునా, బొబ్బా ఎంత మోసం చేసింది అని మనసులో తిట్టుకుందంట మేడం. తిట్టుకున్న తర్వాత అయ్యయ్యో ఫ్రెండ్ కురకొడాయ్ కురకొడాయ్, నువ్వు ముందుగానే చెప్పుంటే నేను తెచ్చుండేవాడిని కదా, నేను అటు ఇటు అటు ఇటు చెట్ల మీదకు దూకుతాను, నాకు గుండెకాయ బరువు ఎక్కిపోద్ది, అందుకని నేను చెట్టుకి తగిలిచ్చేసి వచ్చాను, కొంచెం నన్ను వెనక్కి తీసుకెళ్ళు అన్నదంట. అది పొగరుబోతుంది తీసుకెళ్ళిందంట. తర్వాత కోతి కూడా మోసం చేసేసింది. గుండెకాయని ఎవరైనా చెట్టుకు తగిలిస్తారా అని తిట్టి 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 అని పంపించేసిందంట మేడం.
నీకు చదవడం వచ్చా? ఏమొచ్చు చదవడం? చదువుకుంటా చెప్పావా, బొమ్మలు చూస్తా చెప్పావా?
చదువుకుంటా.
చదువుకుంటా. భలే చెప్పావు, వెరీ గుడ్.